అప్పుడు పేతురు యేసు దగ్గరకు వచ్చి,
ప్రభూ, నా సోదరుడు నా పట్ల పాపం చేస్తే నేనెన్నిసార్లు అతన్ని క్షమించాలి? 7 సార్లా?
అని అడిగాడు. యేసు ఈ విధంగా సమాధానం చెప్పాడు.
7 సార్లు కాదు, 77 సార్లు క్షమించాలని చెబుతున్నాను. అందువల్లే దేవుని రాజ్యాన్ని తన సేవకులతో లెక్కలు పరిష్కరించుకోవాలన్న రాజుతో పోల్చవచ్చు. ఆ రాజు లెక్కలు పరిష్కరించడం మొదలుపెట్టగానే వేలకొలది తలాంతులు అప్పు ఉన్న ఒక వ్యక్తిని భటులు రాజుగారి దగ్గరకు పిలుచుకువచ్చారు. కాని అప్పు ఉన్న వాని దగ్గర చెల్లించటానికి డబ్బు లేదు. అందువల్ల ఆ రాజు అతణ్ణి, అతని భార్యను, అతని సంతానాన్ని, అతని దగ్గర ఉన్న వస్తువులన్నిటినీ అమ్మేసి అప్పు చెల్లించమని ఆజ్ఞాపించాడు. ఆ సేవకుడు రాజు ముందు మోకరిల్లి, కొద్ది గడువు ఇవ్వండి, మీకివ్వవలసిన డబ్బంతా ఇచ్చేస్తాను అని వేడుకొన్నాడు. రాజు ఆ సేవకునిపై దయచూపి అతణ్ణి విడుదల చేశాడు. పైగా అతని అప్పు కూడా రద్దు చేశాడు. ఆ సేవకుడు వెలుపలికి వెళ్లి తనతో కలిసి పనిచేసే సేవకుణ్ణి చూశాడు. తనకు 100 దేనారాలు అప్పు ఉన్న అతని గొంతుకు పట్టుకుని, నా అప్పు తీర్చు అని వేధించాడు. అప్పు ఉన్నవాడు మోకరిల్లి, కొద్ది గడువు ఇవ్వు, నీ అప్పు తీరుస్తాను అని బ్రతిమిలాడాడు. కాని అప్పిచ్చినవాడు దానికి అంగీకరించలేదు. పైగా వెళ్లి తన అప్పు తీర్చేదాకా ఆ అప్పున్నవాణ్ణి కారాగారంలో వేయించాడు. తోటి సేవకులు జరిగింది చూశారు. వాళ్లకు చాలా దుఃఖం కలిగింది. వాళ్ళు వెళ్లి జరిగిందంతా తమ రాజుతో చెప్పారు. అప్పుడు ఆ ప్రభువు ఆ సేవకుణ్ణి పిలిచి కోపంతో, దుర్మార్గుడా, నీవు బ్రతిమలాడినందుకు నీ అప్పంతా రద్దు చేశాను. మరి నేను నీ మీద దయ చూపినట్లే నీవు నీ తోటి సేవకునిపై దయ చూపనవసరం లేదా అని అన్నాడు. ఆ తదుపరి తన అప్పంతా తీర్చేదాకా చిత్రహింస పెట్టమని ఆ సేవకుణ్ణి భటులకు అప్పగించాడు. మీలో ప్రతి ఒక్కరూ మీ సోదరుణ్ణి మనసారా క్షమించకపోతే పరలోకంలో ఉన్న నా తండ్రి మీ పట్ల ఆ రాజులాగే ప్రవర్తిస్తాడు.